పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మరిచిపోడు. కాబట్టి ప్రియమైన సహోదరి, దేవుడు ఈ ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనంలో ఏమని సెలవిస్తున్నాడంటే, నేను కనికరము గల దేవుడను, నేను నీ చేయి విడువని దేవుడను అంటూ ఆయన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన కనికరం గల దేవుడు కాబట్టి మన చెయ్యి విడువను, మన చెయ్యి విడువడు, నీ చెయ్యి విడువడు, ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరి చెయ్యి విడువను అంటూ ఆయన మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అనేక సందర్భాలలో మనకు వచ్చే పరిస్థితులను బట్టి, మనకొచ్చే ఇబ్బందులను బట్టి, మనకొచ్చే ప్రతి శ్రమను బట్టి మన తల్లిదండ్రులు మనల్ని చేయి విడిచే వారిగా ఉంటారు. మన బంధువులు మనల్ని చేయి విడిచే వారిగా ఉంటారు. మన స్నేహితులు మనల్ని చేయి విడిచే వారిగా ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళు మన స్థితిని బట్టి వారు మనల్ని చేయి విడిచే వారిగా ఉంటారు. కానీ దేవుడు నేను నీ చేయి విడువను అంటున్నాడు. కాబట్టి అనేకమైన పరిస్థితుల్లో వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే, దేవుడు ఈ పరిస్థితుల్లో నన్ను చేయి విడవకుని ఉంటే బాగుండేమో అని అనుకుంటాం. ఎలాంటి పరిస్థితులు అంటే, అనారోగ్య స్థితి వచ్చినప్పుడు దేవుడు చేయి విడవకుని ఉంటే బాగుండేమో అనుకుంటాం. ఇంకా చనిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు నన్ను చేయి విడవకుని ఉంటే బాగుండేమో అనుకుంటాం. ఇంకా పడిపోయిన పరిస్థితిలో, కృంగిపోయిన పరిస్థితిలో, ఇంకా దీన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నా చేయి విడవకుని ఉంటే బాగుండేమో అని మనం అనుకుంటాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నేను కనికరం గల దేవుడను కాబట్టి నీ చేయి విడువని అంటున్నాడు. కాబట్టి ఆయన మన చెయ్యి విడువను అంటూ మనకి దినాన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో కూడా ఆయన నీకు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా నేను అలాంటి పరిస్థితుల్లో కూడా నీ చేయి విడవలేదు అని ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 30 వచనము.
మార్కు సువార్త 1వ అధ్యాయము 30 వచనము. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతట జ్వరం ఆమెను వదిలేను గనుక ఆమె వారికి ఉపచారం చెయ్యసాగాను. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఈమె అనారోగ్య పరిస్థితిలో ఉంటుంది. సీమోను అత్త జ్వరంతో పడి ఉన్నప్పుడు ఆయనకి యేసు ప్రభు వారికి తన శిష్యులు వెళ్ళి ఆమె గురించి చెప్తూ వచ్చినారు. అప్పుడు ఆయన వచ్చి ఏం చేస్తూ వచ్చినాడంటే ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తాను. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తుతూ వచ్చినాడంటే అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఆమె చెయ్యి పట్టుకొని లేవనెత్తిన దేవుడిగా ఉంటున్నాడు. మనం దీని గురించి ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, నాకు అనారోగ్య స్థితి వచ్చినప్పుడు దేవుడు నా చెయ్యి విడవలేదు, నన్ను నా చెయ్యి విడిచిపెట్టలేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా చూడండి, ఎలాంటి పరిస్థితుల్లో మనం దేవుడు చెయ్యి విడవని దేవుడిగా ఉంటున్నాడంటే యోహాను సువార్త 11వ అధ్యాయము యోహాను సువార్త 11వ అధ్యాయము 43వ వచనం 44వ వచనం. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాల కట్టబడి ఉండెను. అంతటి యేసు మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను. ఇక్కడ లాజర్ అనే వ్యక్తి 4 దినములు అవుతుంది చనిపోయి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తనని ఏం చేస్తూ వచ్చినాడంటే తనని బయటికి రాని పిలిచి తనని చనిపోయిన వ్యక్తిని బ్రతికిస్తూ వచ్చినాడు. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, మన దేవుడు కనికరం గల దేవుడు కాబట్టి ఆయన మరణం అనే పరిస్థితి వచ్చినప్పుడు, చనిపోయే స్థితి వచ్చినప్పుడు, మనము ఇంకా చనిపోతున్నామని మనకు అనిపించినప్పుడు ఆయన నా చెయ్యి ఈ స్థితిలో కూడా నా చెయ్యి ఆయన విడువలేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అనారోగ్య స్థితి వచ్చినప్పుడు చేయి విడువని దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా మరణ సమయంలో చనిపోయే స్థితి వచ్చినప్పుడు కూడా మన దేవుడు విడువని దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఇంకా చూడండి, కీర్తనలు 145వ అధ్యాయము కీర్తనలు 145వ అధ్యాయము 14వ వచనం, యెహోవా పడిపోయిన వారినందరినీ ఉద్ధరించువాడు. కాబట్టి మన దేవుడు మనం పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని లేవనెత్తేవాడిగా ఉంటున్నాడు, మనల్ని బాగు చేసేవాడిగా ఉంటున్నాడు, మనల్ని ఉద్ధరించే దేవుడిగా ఉంటున్నాడు. పడిపోయిన స్థితిలో ఆయన మనల్ని చేయి విడవలేదు అని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా చూడండి, ఇది కీర్తనలు 146వ అధ్యాయము 8వ వచనము, యెహోవా గుడ్డివారి కన్నులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. కాబట్టి మన దేవుడు చెయ్యి విడువని దేవుడు. ఆయన అనర్హస్థితిలో ఉన్నప్పుడు లేవనెత్తుతూ వచ్చినాడు. అనర్హస్థితిలో ఉన్నప్పుడు ఆయన మన చెయ్యి విడవలేదు. చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆయన మన చెయ్యి విడవలేదు. ఇంకా పడిపోయిన స్థితిలో కూడా ఆయన మన చెయ్యి విడవని దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా కృంగిపోయిన పరిస్థితిలో కూడా ఆయన మన చెయ్యి విడువని దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి అనేక మంది మనకి మంచివారు అనుకున్న వారే ఈ దినాల్లో మనల్ని చేయి విడిచిపెట్టి వెళ్ళిపోయేవారిగా ఉంటున్నారు. మన పరిస్థితిని చూసి మనల్ని లేపేవారు ఎవరు లేరు. మనం కృంగిపోయినప్పుడు మనల్ని ఓదార్చి మనల్ని బాగు చేసేవారు ఎవరు లేరు. మనం కృంగిపోయినప్పుడు మనల్ని లేవనెత్తేవారు ఎవరు లేరు. ఈ భూమి మీద అనేక మంది ఉన్న మన కృంగిన స్థితిని బట్టి అనేకులు ఇంకా కృంగిపోతేనే బాగుంటుంది అని మనల్ని బట్టి అనుకునే వారిగానే ఉంటున్నారు. కానీ ఎవరైనా మనల్ని కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నారు కదా, ఈమెను లేవనెత్తాలి అని ఏ మనిషి కూడా, ఏ స్త్రీ కూడా, ఎవరు కూడా అనుకోవట్లేదు. కాబట్టి ఆయన మాత్రమే మన చెయ్యి లేవనెత్తేవాడు. ఆయన మాత్రమే మన చెయ్యి పట్టుకొని ఆయన మన కృంగిపోయిన స్థితి నుంచి ఆయన మాత్రమే లేవనెత్తువాడు. ఇంకా చూడండి, కీర్తనలు 147వ కీర్తన, 147వ కీర్తన 6వ వచనం, యెహోవా దీనులను లేవనెత్తువాడు. కాబట్టి దేవుడు దీన స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన ఏం చేస్తాడంటే లేవనెత్తేవాడిగా ఉంటున్నాడంట.
మన దీన స్థితిలో ఎవరు ఆదరించలేని పరిస్థితుల్లో, ఎవరు మనల్ని పోషించని పరిస్థితుల్లో, ఎవరు మనల్ని చేర్చుకోలేని పరిస్థితుల్లో దేవుడు మనల్ని చెయ్యి విడవలేదు, నేను విడువను అని ఆయన చెయ్యి విడువని అని దీనులను ఆయన లేవనెత్తువాడు అని ఆయన చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనం చూసుకుంటే ఆయన మన అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, మనము చనిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఇంకా పడిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఇంకా దీన స్థితిలో ఉన్నప్పుడు కానీ ఆయన అమ్మ నీ చెయ్యి నేను విడువలేదు అంటున్నాడు. నీ చెయ్యి నేను విడవలేదు. ఈ లోకంలో నీ చెయ్యి అనేక మంది విడిచిపోయి వెళ్ళిపోతూ వచ్చినారు. నీకు తెలుసు కదా, నీకు వచ్చిన శ్రమను బట్టి, నీకు వచ్చిన అవమానం బట్టి, నీకు వచ్చిన దుఃఖాన్ని బట్టి, నీకు వచ్చిన బాధను బట్టి, వీటిని బట్టి అనేక మంది నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినారు అమ్మా. కానీ నేను నీ చెయ్యి పట్టుకొనే ఉన్నాను అని దేవుడు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన చెయ్యి విడువనిదిగా ఉంటుంది. ఆయన చెయ్యి మన పట్ల విడువని దేవుడిగా ఉంటూ మన చెయ్యి ఆయన పట్టుకునేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి దావీదును కూడా దేవుడు, దావీదుకు వచ్చిన పరిస్థితుల్లో దేవుడు ఆయన చెయ్యి విడువని దేవుడిగా ఉంటున్నాడు. చూడండి 89వ కీర్తన 21వ వచనము. 89వ కీర్తన 21వ వచనము. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలం అతన్ని బలపరచును. ఏ శత్రువును అతని మీద జయమునొందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను, అతని మీద పగపట్టు వారిని మొత్తెదను. నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడైయుండును. నా నామం బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. నేను సముద్రం మీద అతని చేతిని, నదుల మీద అతని కుడి చేతిని ఉంచేదను. నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను. కాబట్టి ఇక్కడ కీర్తనలు 89వ అధ్యాయం నుంచి 21వ వచనం నుంచి 29వ వచనం వరకు చూసుకుంటే దేవుడు దావీదు చేయిని ఎడతెగక అతనికి తోడై ఉంటూ వచ్చినాడంట. దావీదు చేయి పట్టుకొని దేవుడు ఎడతెగక అతనికి తోడై ఉంటూ వచ్చినాడంట. ఎలాంటి పరిస్థితులు అంటే శత్రువులు అతన్ని ఓడించే పరిస్థితుల్లో అతన్ని చేయి పట్టుకున్న దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా చూడండి, దోషకారులు అతన్ని బాధపరిచే సమయంలో అతనిని చేయి విడువని దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా చూడండి, విరోధులు అతన్ని పడగొట్టాలనే సమయంలో దేవుడు అతన్ని చేయి విడువని దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా పగబట్టేవారు అతన్ని మొత్తాలని అలాంటి సమయంలో దేవుడు అతన్ని చేయి పట్టుకొని విడువని దేవుడిగా ఉంటున్నాడు. ఇంకా అనేకమైన శ్రమలు, అనేకమైన పరిస్థితి, దావీదుకి అనేకమైన శత్రువులు ఉంటూ వచ్చినారు. మనం చూసుకుంటే మనకు వచ్చే సమస్యలు, మనకు వచ్చే పరిస్థితులను బట్టి మనకు కొంతమంది శత్రువులు ఉంటేనే మనము తట్టుకోలేము. మనం ఎంతో దిగులుతోనూ కృంగిపోయే వారంగా, పడిపోయే వారంగా, ఎంతగానో ఇంకా చనిపోతే మేలు, ఈ జీవితం ఎందుకు, ఇంకా చనిపోతే మేలు, నేను ఏం తప్పు చేయలేదు కానీ నాకు శత్రువులు ఉంటున్నారు, నేను ఏ తప్పు చేయలేదు కానీ మనుషులు నన్ను అవమానపరుస్తున్నారు, నేను ఏ తప్పు చేయకుండా మనుషులు నా మీద పగపడుతున్నారు, నేను ఏ తప్పు చేయకుండా కూడా మనుషులు నా మీద అబద్ధ సాక్ష్యం పలుకుతున్నారు అని అనేక మంది దినాల్లో చనిపోతే మేలు అని అనుకుంటున్నారు. కానీ దావీదుకు కూడా అలాంటి పరిస్థితులు వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా దేవుడు అతని చెయ్యి ఎడతెగక, అతని చెయ్యిని విడువక అతనికి తోడై ఉన్న దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినం కూడా దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ చెయ్యి ఎడతెగక ఆయన పట్టుకొని ఉంటున్నాడు. కాబట్టి దావీదుని ఎందుకు దేవుడు చెయ్యి విడిచిపెట్టకుండా పట్టుకొని ఉన్నాడంటే, దావీదునికి ఎందుకు దేవుడు తోడై ఉన్నాడంటే చూడండి అపోస్తుల కార్యము, చూడండి అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 22వ వచనము. అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 22వ వచనం. తరువాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి దేవుడే దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, ఇంకా నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు అని దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అందుకే దావీదుకు అనేకమైన పరిస్థితులు వచ్చినప్పటికీ ఎడతెగక దావీదు చేతిని ఎందుకు దేవుడు పట్టుకొని అనేక పరిస్థితుల నుంచి లేవనెత్తుతూ ఇంకా అతనికి తోడై ఎందుకున్నాడంటే దావీదు దేవునికి ఇష్టానుసారంగా ఉన్నాడు. రెండోది, దావీదు దేవుని ఉద్దేశాలని నెరవేర్చిన వాడిగా ఉంటున్నాడు. కాబట్టి మనం అనుకుంటాం మా మనుషులకి ఇష్టానుసారంగా జీవించాలని అనేకమైన తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయే వారంగా ఉంటాం, అనేకమైన పాపం చేసుకునే వారంగా ఉంటాం, అనేకమైన ఇంకా అనేకమైన లోకంలో లోకాశలకి లొంగిపోయి ఇంకా వాళ్ళకి ఇష్టంగా ఉండాలి, తల్లిదండ్రులకి ఇష్టం ఉండాలి అని నటించేవారు అనేక మంది ఉన్నారు. ఇంకా కాబట్టి దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చాలి అని నీ జీవితంలో ఎప్పుడన్నా ఆలోచించుకున్నావా? కాబట్టి దేవునికి ఇష్టానుసారంగా ఉంటూ వచ్చినాడు, దేవుని ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ వచ్చినాడు. కాబట్టి దావీదును దేవుడు తనకు తోడై ఉండి తన చేయి విడువక ఆయనకి అనేకమైన పరిస్థితుల్లో కూడా తన చేయి పట్టుకుంటూ వచ్చినాడు. నీ జీవితంలో కూడా దేవుడు ఎడతెగక నీ చేయి పట్టుకోవాలంటే నువ్వేం చేయాలంటే, నేను దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నానా, దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తున్నానా, నీ ఆలోచన ప్రకారము, నీ కోరిక ప్రకారము నీకు ఇష్టమైన పనులు చేసుకుంటూ వెళ్తూ నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, దేవుడు నా చేయి విడిచిపెట్టినాడు, దేవుడు ఉంటే నాకు ఇట్లా అవుతుందా అని మళ్ళీ దేవుణ్ణి మనము నిందించే వారంగా ఉంటున్నాం. ఒక్కసారైనా నేను దేవునికి ఇష్టంగా జీవిస్తున్నానా అని నీకు ఎప్పుడైనా అనిపించిందా? నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, దేవునికి నేను ఇష్టంగా జీవించినందుకే కదా నాకు ఇలాంటి శ్రమలు వచ్చినాయి, నాకు ఇలాంటి అవమానం వచ్చింది, ఇలాంటి నింద వచ్చింది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? ఆలోచించుకుంటే ఇది నానైనా దేవుణ్ణి ఒకసారి ప్రార్థన చేసుకొని, దేవా ఇప్పుడు నుంచైనా నీకు ఇష్టానుసారంగా జీవిస్తాను, ఇష్టరాలుగా నేను జీవిస్తాను, నీ ఉద్దేశాలు నెరవేరుస్తాను, నా ఉద్దేశం కాదు, నా చిత్తం కాదు, నా ఇష్టం కాదు, నీ ఉద్దేశమే నీ చిత్తమే నెరవేరుస్తాను దేవా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో అట్లా ఆ విధంగా దేవుడు ఎడతెగక నీ చేయి పట్టుకొని నీకు తోడై ఉండేవాడిగా ఉంటాడు. అనేక పర్యాలు మనకు వచ్చే ఇబ్బందులను బట్టి మనము కృంగిపోయే వారంగా ఉంటాము. కాబట్టి దేవుడు మనల్ని లేవనెత్తేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి చూడండి, ఇంకా చూస్తే దేవుడు చెయ్యి విడిచిపెట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంతవరకు చూసుకున్నాము, దేవుడు చెయ్యి విడవలేదు, అనాస్థితిలో దేవుడు చేయి విడవలేదు. ఇంకా మరణ పడకలో ఉన్నప్పుడు దేవుడు చేయి విడవలేదని చూసుకున్నాం. ఇంకా పడిపోయినప్పుడు దేవుడు చేయి విడవలేదని చూసుకున్నాం. ఇంకా కృంగినప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు దేవుడు చేయి విడవలేదు కదా. ఇప్పుడు దేవుడు ఎందుకు చేయి విడుస్తాడు అని మీకు ఆలోచన రావచ్చు. కానీ విడిచిపెట్టే సందర్భాలు కూడా చాలా ఉంటున్నాయి. ఎందుకు దేవుడు మన చేయి విడిచిపెడతాడు అనే దాని గురించి చూసుకుంటే ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము 14వ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెంలో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనను చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెము పరిశుద్ధంగా ఉండవలెను. దేవుడు ఎందుకు మనల్ని విడిచిపెట్టే సందర్భం ఉంటుంది అని ఎందుకు అంటూ వచ్చినానంటే, మనలో అసహ్యమైన కార్యము దేవుడు వచ్చినప్పుడు, దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నీలో అపవిత్రత కానీ అసహ్యం కానీ దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నప్పుడు ఆయన నీ చేయి విడిచిపెట్టేవాడిగా ఉంటాడు. అందుబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టినాడు? నాలో పాపము ఏముంటుంది? నాలో అసహ్యమైన కార్యాలు ఉంటున్నాయా? నాలో ఆయనకి ఇష్టం లేని పనులు నేను చేస్తున్నానా అని ఇవన్నిటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే ఇవి జ్ఞాపకం చేసుకుంటామో దేవుడు మన చెయ్యి విడవకుండా పట్టుకునేవాడిగా ఉంటాడు. ఎప్పుడైతే మనం పక్షపాతపడి దేవుడు నచ్చే పనులు మనం చేస్తే ఆయన మనల్ని చేయి పట్టుకునేవాడిగా ఉంటాడు. కాబట్టి అసహ్యమైన కార్యాలు చేస్తూ ఉంటే ఆయన మనల్ని విడిచిపెట్టేవాడిగా ఉంటాడు. అందుకే దావీదు కూడా, క్షమించండి, ఇంకా యాకోబు కూడా ఒక మాట అంటూ వచ్చినాడు. ఏమంటూ వచ్చినాడంటే చూడండి, ఆదికాండం 35వ అధ్యాయము, ఆదికాండం 35వ అధ్యాయము 2-3 వచనాలు. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములు మార్చుకొనుడి.
కాబట్టి తన భార్యలతోనూ తన ఇంటి వారితోనూ తనతో వచ్చిన వారందరితోనూ ఏమని చెప్తున్నారంటే, మీ దగ్గర ఉన్న వ్యర్థమైన వాటినంతా తీసివేసి పారవేసేయండి, మిమ్మల్ని మీరు శుచిపరచుకోనండి అని, మీ వస్త్రములు మార్చుకోనండి అని యాకోబు తన ఇంటి వారితోనూ తనతో వచ్చిన వారందరితోనూ చెప్తున్నాడు. ఎందుకు చెప్తూ వచ్చినాడంటే, దేవునికి అసహ్యమైన కార్యాలు ఉంటే, దేవునికి నచ్చని పనులు మేము చేస్తూ ఉంటే దానిలో మాకు నష్టం ఉంటుంది, దానిలో మాకు దుఃఖం ఉంటుంది, దాంట్లో మాకు శ్రమలు ఉంటున్నాయి అని యాకోబు తెలుసుకున్నాడు. అందుకే తన భార్యలతోనూ తన కుటుంబంతోనూ తనతో వచ్చిన వారందరితోనూ మీరు శుచిపరచుకోనండి, మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోనండి, ఇంకా మీ వస్త్రాల్ని మార్చుకోనండి అని యాకోబు వారితో చెప్తున్నాడు. నీ జీవితంలో కూడా దేవునికి అసహ్యమైనటివి, దేవునికి ఇష్టం లేనిటివి, దేవునికి నచ్చని పనులు ఎప్పుడైతే నువ్వు చేస్తున్నావో అప్పుడు దేవుడు నీ చేయి విడిచేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన సహోదరి, దేవుడి దినాన నీతో మాట్లాడుతున్నాడు. అమ్మ, ఇప్పుడన్నా నువ్వు నీ హృదయాన్ని మార్చుకో, ఇప్పుడైనా నువ్వు నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకో. ఎందుకు పరిశుద్ధపరచుకోవాలంటే, ఎందుకు హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలంటే, హృదయం పరిశుద్ధంగా లేకపోతే ఒక దినాన చనిపోతే నిత్య నాశనం ఉంటుంది. ఒక దినాన చనిపోతే నిత్య నరకానికి పోతావు అని దేవుడు నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోమ్మా, నీలో అపవిత్రత ఉంటే నువ్వు ఒక దినాన నన్ను చూడలేవు. కాబట్టి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చూసుకుంటే ఎవరంటే పరిశుద్ధంగా జీవించిన వారే, తమ హృదయాన్ని శుద్ధి చేసుకున్న వారే ఆ పరలోక రాజ్యంలో దేవుని చూచేవారిగా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదారని రాయబడుతూ వచ్చింది. కాబట్టి నీ హృదయం శుద్ధి లేకపోతే నువ్వు దేవుని చూడలేవు. దేవుడు నీ చేయి విడిచిపెట్టేవాడిగా ఉంటాడు. అప్పుడు నువ్వు నిత్య నాశనానికి పోయేదానిగా ఉంటావు. కాబట్టి దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి, మనల్ని అపవిత్రత నుండి పవిత్రతలోనికి మార్చడానికి, మనల్ని ఆయన స్వరూపంగా చేసుకున్న దేవుడు, ఆయన పోలికగా చేసుకున్న దేవుడు, ఆయన మనల్ని ప్రేమించినాడు. కాబట్టి ఆయన సొంత కుమారుని ప్రభు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి మనము చేతుల ద్వారా చేసిన పాపాలను బట్టి ఆయన చేతులకి చీలలు కొట్టించుకుంటూ వచ్చినాడు.
మనం ఎక్కడికి వెళ్ళి కాళ్ళ ద్వారా పాపం చేసిన దాన్ని బట్టి ఆయన ప్రభు యేసుక్రీస్తు వారికి ఆ సిలువలో కాళ్ళకు చిల్లలు కొడుతూ వచ్చినారు. మన తలంపుల ద్వారా ఇక్కడనే ఉండి ఏవేవో ఆలోచన చేసుకుంటూ మన తలంపుల ద్వారా చేసిన పాపాన్ని బట్టి ప్రభు యేసుక్రీస్తు వారికి తలపైన ముళ్ళ కిరీటం పెడుతూ వచ్చినారు. మనము శరీరం ద్వారా చేసిన పాపాన్ని బట్టి ఆయన శరీరం అంతా దున్నపడుతూ వచ్చింది. మనల్ని బట్టి ఆయన శ్రమ భరిస్తూ వచ్చినాడు. మనల్ని బట్టి ఆయన శిక్ష పొందుతూ వచ్చినాడు. నువ్వు పొందాల్సిన శిక్ష ఆయన పొందుతూ వచ్చినాడు. కాబట్టి సహోదరి, ఈ దినమునైనా నువ్వు ఆయన నమ్ముకో. నమ్ముకొని నువ్వు ఆయనని విడిచిపెట్టి వెళ్తున్నావేమో, నమ్ముకొని ఇంకా లోకమే బాగుందని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఆయన నీ చెయ్యి విడిస్తే నువ్వు ఒక దినాన్ని చనిపోయినప్పుడు నరకానికి పోయేదానిగా ఉంటావు. కాబట్టి ఆయన నిన్ను చెయ్యి పట్టుకొని ఉండాలంటే, ఆయన నిన్ను ఎడతెగక నీకు తోడై ఉండి నీ చేయి పట్టుకొని ఉండాలంటే నువ్వేం చేయాలంటే నీ పాపములను ఒప్పుకో. చిన్న ప్రార్థన చేసుకో, దేవా నేను పాపిని, నేను పాపిని దేవా, నా పాపములను క్షమించు అని చిన్నగా ప్రార్థన చేసుకొని నా పాపములను క్షమించు. ఒక దినాన నేను చనిపోయినప్పుడు నీ రాజ్యంలో నిన్ను చూడడానికి నన్ను నీ రక్తంతో నన్ను కడుగు అని ఒక్క చిన్న ప్రార్థన చేసుకుంటే ఈ దినమునే దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. నిన్ను నీ కుటుంబానికి క్షేమం దయచేసేవాడిగా ఉంటాడు. కాబట్టి ఆయన కనికరం గల దేవుడు, మన దేవుడు కనికరం గల దేవుడు. కాబట్టి ఆయన ఎప్పుడు మన చెయ్యి విడువని వాడిగా ఉంటున్నాడు. మనమే ఆయనని విడిచిపెట్టి వెళ్ళిపోయే వారంగా ఉంటాం. మనకున్న ఆనందాన్ని బట్టి, మనకున్న సంతోషాన్ని బట్టి, మనకున్న ఆస్తిని బట్టి, మనకున్న అంతస్తును బట్టి, మనకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి, ఈ దేవుడు నాకు వద్దు, ఈ దేవుడితో నాకేం అవసరము అని చాలామంది ఏం చేస్తున్నారంటే ఆయన చేయిని వదులుకొని లోకమే కావాలి అని అనేక మంది లోకంలోకి వెళ్ళిపోయిన వారిగా ఉంటున్నారు. కానీ లోకంలో ఎన్ని ఉన్నా కూడా సమాధానం లేక అనేక మంది ఈ జీవితం ఎందుకు అని ఉరి వేసుకొని చనిపోయేవారు ఎంతోమంది ఉంటున్నారు. ఈ జీవితం ఎందుకు అని ఆత్మహత్యలు చేసుకునేవారు ఎంతోమంది ఉంటున్నారు. ఈ జీవితం ఎందుకు అని ఇంకా చనిపోతే మేలు కదా అని అనుకునేవారు చాలామంది ఈ దినాల్లో ఉంటున్నారు. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పేరు ఉన్నా, ఎంత పిల్లలు ఉన్నా, ఎంతమంది బంధువులు ఉన్నప్పుడు కూడా కుటుంబంలో సమాధానం లేకపోతే సమాధానం లేకపోతే ఆ కుటుంబంలో ఎన్ని ఉన్నా కూడా ఆ సమాధానం లేకపోతే సంతోషాన్ని, నిజమైన ఆనందాన్ని ఇవ్వలేదు. కాబట్టి సహోదరి, దేవుడు ఈ దినాన నీతో చెప్తున్నాడు, నీ పాపములు ఒప్పుకో, అప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. నీ పాపములు ఒప్పుకో, అప్పుడు నీకు నెమ్మది, శాంతి అన్నీ నీకు సంతోషం, నిజమైన సంతోషాన్ని నేను ఇస్తాను, నాలోనే ఆనందం అని దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ చెయ్యి విడువను అని, నీకు ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ అమ్మ నీ చెయ్యి విడువనమ్మా, అనేక మంది నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ నీ చెయ్యి నేను విడువనమ్మా అని దేవుడు ఈ దినాన నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు నీ చెయ్యి విడువని దేవుడు కాబట్టి నీలో అసహ్యమైనది ఏదైనా ఉంటే అది శుచిపరుచుకొని, పరిశుద్ధపరుచుకొని, ఆయనకు అసహ్యమైనటివి, నచ్చనిటివి నువ్వు వదిలేస్తే చాలు. ఆయనకి జీవించిన కొన్ని క్షణాలైనా నువ్వు ఆయనకి ఇష్టానుసారంగా, ఇష్టురాలుగా ఆయనకు జీవించు, ఆయన ఉద్దేశాలను నెరవేర్చు. నీకు ఎన్ని శ్రమలు వచ్చినా, దావీదు కంటే ఎక్కువ శ్రమలు నీకు వచ్చినప్పుడు కూడా ఆయన నిన్ను తప్పిస్తాడు. ఎందుకంటే ఎడతెగక ఆయన చెయ్యి నిన్ను వదిలిపెట్టలేదు. ఆ ఎడతెగక ఆయన చెయ్యి నిన్ను పట్టుకున్నాడు. కాబట్టి ఆయన నీకు ఎలాంటి శ్రమలు వచ్చినప్పటికి కూడా ఆయన నీకు తోడుగా ఉండే దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాన ఈ వాక్యం దీవించి మనల్ని అందరికీ ఆశీర్వదించును గాక.